Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము ఇదే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. ఏం చూస్తారా దేవుడా, వాళ్ళ యాక్టింగ్ ఏం యాక్టింగ్ అది. కొన్ని గొర్రెలు ఇన్ని రోజులు ఏమన్నాయి, అవి నిజమే కావచ్చు. ఆ వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, మీకు అర్థమైతలేదు కావచ్చు, మాకు అర్థమవుతుంది. మంచి మనసుతో చూస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థమవుతున్నాయి, వాళ్ళు నిజంగా ఏడుపులలో ఉన్నారని నాకు చాలా బాధ అనిపించింది తెలుసా. మీకు ఆ మంచి మనసు లేదు కాబట్టి వాళ్ళ వీడియో చూడంగానే మీకు ఏదేదో అర్థమవుతుంది, యాక్టింగ్ చేస్తున్నట్టు అర్థమవుతుంది అని అన్నది. ఇప్పుడు వీళ్ళ ప్రాంక్ వీడియో ఆ గొర్రె చూసిందా లేదా, ఆ గొర్రెకి ఎట్లా చేరాలి, ఇప్పుడు ఈ వీడియోని నేను ఎట్లా షేర్ చేయాలి, కామెంట్ పెడితే ఈ గొర్రె ఇప్పుడు వాళ్ళ వీడియో చూసినావా లేదా, చూసి మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెట్టు. ఆ గొర్రెతో పాటు కొన్ని గొర్రెలు కూడా ఉన్నాయి. ఆ గొర్రెలు ఇప్పుడు కిట్టిగాని వీడియో చూసి అర్థమైందా, అది యాక్టింగ్ అని తెలిసిపోయిందా? ఇక ఓ వాళ్ళు మస్తు ఎడుతురు, ఏడితే మాకు కూడా ఏడిపత్తుంది అని ఫుల్ కామెంట్లు పెట్టారు కదా, కామెంట్ల మీద కామెంట్లు, కామెంట్ల మీద కామెంట్లు. ఇప్పుడు ఏమంటారు మరి, ఎట్లా యాక్టింగ్ చేసి చూసిర్రా, ఏం యాక్టింగ్ రా దేవుడా, నాకైతే ఫీజులు ఎగిరిపోయినాయి నిజంగా. ఏంది ఆ నడకేంది, మాటలేంది, నొప్పులేస్తుందిరా, ఇక్కడ నొస్తుందిరా, ఇక్కడ నొస్తుందిరా, ఏం యాక్టింగ్ చేస్తుండు. మళ్ళా కిట్టిగాడు చూసిర్రు కదా, సెల్ఫీ వీడియో పట్టుకొని వస్తుండు. ఆ బాధలో తీసుకొచ్చేటోళ్ళు కూడా సెల్ఫీ వీడియో పట్టుకొని వస్తుండ్రు. సరే, కెమెరా ఎవరు ఆన్ చేసిర్రు మీకు? ఇంట్లో కెమెరా రాగానే ఆన్ చేసే ఉంటాయి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్. మీదేమైనా బిగ్ బాస్ ఇల్లు అనుకుంటుర్రా మీరు? ఇరవై నాలుగు గంటలు కెమెరా ఆన్లోనే ఉంటే మీరు చేసే స్క్రిప్ట్ ఎప్పటికప్పుడు కెమెరా రికార్డ్ చేసి మాకు పెట్టడానికి మీరు. కిట్టిగాడు మళ్ళా దొరికిపోయింది ఫ్రెండ్స్. కిట్టిగాడు ఎప్పుడు దొరికిపోతూనే ఉంటాడు. ఎట్లా దొరికిపోయింది చెప్పాలా మీకు గుర్తుకుందా ఫ్రెండ్స్? మొన్నటి వీడియోలో ఏమన్నాడు అన్న, బయటకు వెళ్ళిండు లత అన్న తర్వాత ఎప్పుడు వెళ్ళిండు అని అంటే గంట అవుతుంది వెళ్ళంటే ఈ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకి నేను ఎప్పుడు ఎక్కడని పోవాలి, ఎక్కడని తీసుకురావాలి, ఏం జరిగిందో ఏమో అని అన్నాడు కదా. మంచిగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మొన్న రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఇంటికి రాలేదు అని అన్నాడు కదా. ఇప్పుడు ఈ వీడియోలో మీరు గమనించినట్టయితే పొద్దున్న నుంచి లతను మస్తు తిడుతానే ఉన్నా అని అన్నాడు. అంటే నెక్స్ట్ డే నైట్ ఇంటికి వచ్చిండా? నెక్స్ట్ డే నైట్ ఇంటికి వస్తే నువ్వు ఇంట్లో మంచి హాయిగా తిని స్నానాలు చేసుకుని నీట్గా రెడీ అయి ఉన్నావా? మీ అన్నను వెతకడానికి బయటకు వెళ్ళలే, మరి బయటకు వెళ్ళినప్పుడు వీడియో ఎందుకు తీయలే? నువ్వు అక్కడికి వెళ్ళేసరికి మీ అన్న రోడ్డు మీద పడి ఉన్నాడా? నువ్వు అక్కడికి వెళ్ళేటప్పుడు మా అన్నను వెతకడానికి వెళ్తున్నాను వీడియో తీస్తావు కదా, నీకు అవకాశం ఉంటే నువ్వు అస్సలు మిస్ చేసుకో, ఖచ్చితంగా వీడియో తీస్తావు. ఇంకా చిన్నదే లత రెడీమేడ్ చపాతీలు చేసినందుకే మా లత రౌండ్గా చపాతీలు చేసిందని జనాల్ని ఫూల్స్ చేసినావు. కిట్టిగా మేము అనుకున్న దానికన్నా నువ్వు ఇంకెక్కువ డేంజర్ కానివి, ఇంకెక్కువ సైకో కానివి. అసలు మీ అన్నకు పిచ్చి లేచిందని కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు కానీ అసలు నీకే పిచ్చి లేచిందని కంటెంట్ క్రియేట్ చేసుకుంటే జనాలందరూ ఇంక ఎగబడి ఎగబడి చూస్తారా ఛానల్ని. అట్లా ట్రై చెయ్యి ఒకసారి, నీ మీదనే చేసుకో, ఇక నీకేదో జరిగింది అన్నట్టు వీడియోస్ చేసుకో, అట్లయితే వ్యూస్ వస్తాయి. అయినా కానీ నీకు ఇట్లా జరిగిందని వీడియోస్ చేస్తే ఛానల్లో వీడియోస్ పెట్టడం ఆగిపోతాయి కదా. వీడియోస్ పెట్టకపోతే వ్యూస్ రావు, వ్యూస్ రాకపోతే డబ్బులు రావు, మళ్ళీ అట్లా నీకే ఇబ్బంది కదా. నువ్వు ఇట్లా కూడా యాక్టింగ్ చేస్తావు. ఇప్పుడు మనం అందరము కిట్టిగా నీకు ఎప్పుడు ఏదో ఒకటి అయితే లేదేమరా, ఎప్పుడు వాళ్ళిద్దరికి ఏదో ఒకటి జరుగుతుందని మనం అందరం అంటున్నాం కదా. ఇక నెక్స్ట్ కిట్టిగాని మీదనే ప్లాన్ చేసుకుంటాడు, కిట్టి ప్లాన్ చేసుకుంటాడు. కిట్టిగానికి ఏదో జరిగింది అన్నట్టుగా వానికిచ్చి వాడే కెమెరా ఆన్ చేసుకొని అన్ని సెట్ చేసుకొని పెట్టుకొని యాక్టింగ్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి వాడే అప్లోడ్ చేస్తాడు. ఇక నెక్స్ట్ టార్గెట్ వంద అదే. పాపం కిట్టిగాని పని మొత్తానికి మొత్తానికి అయిపోయింది. పాపం కిట్టిగాడు కోలుకున్నాడు చాలా అంటే చాలా కష్టం. ఇక వ్యూస్ అయితే అస్సలు రా ఫ్రెండ్స్, అందరికి అర్థమైనాయి. కానీ కొన్ని గొర్రెలు ఉంటాయి కదా, ట్వంటీ పర్సెంట్ ఆ గొర్రెలకే అర్థమవుతుంది. ఆ గొర్రెలకి ప్రాంక్ వీడియో చూస్తే ఎట్లా అర్థమవుతుంది, నా గొర్రె కామెంట్ పెడుతుందా లేదా, ఆ గొర్రె కోసమే చూస్తాను నేను మెయిన్ రేపు కామెంట్స్ అన్ని. కిట్టిగాడు వాళ్ళ అన్నం తీసుకొని వచ్చేటప్పుడు ఇంట్లోకి రాగానే లత అయ్యో మామకి ఏమైందని షాక్ అయ్యి లేచి నిలబడ్డది కదా. నిలబడి చీర అందుకో అమ్మ చీర అందుకో అమ్మ అనగానే అటు వెళ్ళి మంచిగా చున్నీ వేసుకొని చీర తీసుకొని వచ్చింది. అంటే అక్కడ వీడియోని స్కిప్ చేసిర్రు. బారానా కానీ యాక్టింగ్ అయితే మామూలుగా లేదు, కొంచెం కూడా దొరకకుండా ఎట్లా యాక్టింగ్ చేస్తుండ్రు చూసిర్రు కదా. డైరెక్ట్ కెమెరా ఆన్ చేసుకొని స్క్రిప్ట్ రాసుకొని ప్రాంక్ చేసి జనాల్ని ఫూల్స్ చేద్దామని చూస్తున్నావా? మీరు జనాల్ని ఫూల్స్ చేస్తలేరు, జనాలే మిమ్మల్ని ఫూల్స్ చేస్తున్నారు. ఇక టైం వచ్చేసింది మీ టైం. ఏ వీడియోస్ పెట్టుకున్నా జనాలు చూడరు, నీకు రీచ్ రాదు. ఇప్పుడు ఇన్ని రోజులు అబద్ధంగా ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని ఫేక్ కంటెంట్ చేసుకుంటూ బాగా ఏడిచినావు కదా, ఇప్పుడు రియల్గా ఏడవాల్సి వస్తుంది. ఇక వ్యూస్ రాకపోతే, డబ్బులు రాకపోతే నువ్వు దేనికంటే దేనికైనా దిగజారుతావు, చావడానికి కూడా సిద్ధపడతావు నువ్వు. అట్లాంటివి కిట్టిగా వాడు వ్యూస్ కోసం ఏదే ఏ పనైనా ఏ చిన్న పనైనా చేస్తాడు. వాని గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసుకుంటున్నా. వాళ్ళ ఊర్లో వాళ్ళకి చాలా మందికి ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్కి కామెంట్ పెడితే వాళ్ళే మంచిగా రిప్లై చేస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు కిట్టిగడ మీద వీడియోస్ చేస్తలేరా అంటే, దాని గురించి మేమే వీడియో చేసినాం అనుకో, మీరే ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి ఇస్తున్నారు, అందుకే వేరే వాళ్ళు అందరు వీడియోస్ చేస్తున్నారు అని మమ్మల్ని ఇక్కడ పట్టుకుంటాడు సిస్టర్. వాడిని చేసేది మేము గింత అంత అయితే వాడు రచ్చ రచ్చ చేస్తాడు, ఆడదాని లెక్క ఇరవై నాలుగు గంటలు ఏడుస్తాడు. దాని గురించి మాకు తెలుసు కాబట్టి వాడిని గెలకద్దు, వాడిని జోలికి పోవద్దు, మన సందాల మన ముందు వాడు పెద్ద వేస్ట్ గాడు, ఆడదాని లెక్క ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు అని ఇక మేము అసలు వాని గురించి పట్టించుకునే పట్టించుకుంటలేను సిస్టర్. మెసేజ్ చేసుడుతోటే నాకు అప్పుడు అర్థమైంది వీడు ఎంత డేంజర్ గాడు అనేది. లత డాక్టర్ ఏమన్నాడు డాక్టర్ ఏమన్నాడు అని అంటుంది. కారు గుద్దిపోయిండు, యాక్సిడెంట్ అయింది అని అంటుండు. ఒక కారు గుద్దితే ఎట్లుంటారా, తల మొత్తం వలుగు దెబ్బలు ఉంటాయి, బ్లడ్ ఉంటుంది, ఒక చిన్న పట్టి కడితే బ్లడ్ ఆగుతుంది, కొంచెం కూడా పట్టి మీద బ్లడ్ ఏమైనా కనిపిస్తుందా? యాక్టింగ్ చేస్తారన్నా కరెక్ట్ చేయుర్రు, అట్లా కూడా దొరుకుతుర్రు మీరు. మరి నువ్వు నార్మల్గా పట్టి కట్టుకున్నావని చూస్తేనే అర్థమవుతుంది. చూసిర్రు ఒక దగ్గర బారనగాడు కన్ను లేపి ఇట్లా చూసిండు అనమాట. నాకు ఫుల్ నవ్వచ్చింది. ఫస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు దొరకకుండా మంచిగా చేసిండు, లాస్ట్కు ఇట్లా చూసిండు అనమాట. మాట కిట్టి గారిని అంటే వీళ్ళు నవ్వుతుర్రా ఏం చేస్తుర్రా చూసినట్టున్నాడు. కానీ ఎట్లా వస్తున్నాయో ఆ దేవునికే తెలియాలి. వాళ్ళు ఏడవాలనుకున్నప్పుడల్లా కన్నీళ్ళు వస్తాయి మనకేందో మరి రెండు మూడు సార్లు ఏడవగానే మూడోసారి కన్నీళ్ళే రావు అసలు. చూసిర్రు కదా లత యాక్టింగ్ కూడా మామూలుగా లేదు దేవుడా, ముగ్గురికి ముగ్గురు యాక్టింగ్ ఘోరం చేస్తుర్రు, చించేస్తున్నారు. వామ్మో వీళ్ళ యాక్టింగ్ లగలయ్యా, ఎక్కెక్కి ఎక్కెక్కి పడి ఏడుస్తుంది లత, నీకు దండం తల్లి నిజంగా. కిటికడేమో కారు గుద్దిపోయిండు, నువ్వు అక్కడనే చెప్పుంటే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేటోని కదా అంటున్నావు. కారు గుద్దక ముందే గుద్దిండు గుద్దిండు అని అంటున్నావు అన్ని సార్లు. మరి నువ్వు చేసే వీడియోస్ పైన నీ మీద ఎన్ని కేసులు పెట్టాలరా చెప్పురా ఇప్పుడు. ఇక ఇదే మంచి టైం అని మంచిగా తిడుతుండు, నీ వల్లే జరిగింది, నీ వల్లే ఇదంతా అయింది, నువ్వు పంపించకుండా అయిపోతుండే కదా, నువ్వు పంపించి ఇప్పుడు ఇంత పరిస్థితి తీసుకొచ్చినావు అని అంటుండు. ఏదో అడిగితే కిట్టికాడ ఏమంటుండు, మనకు మనకు గొడవ ఎందుకు కానీ ఇక చేరైతే రేపు అని అంటుండు.
ఈ యాక్టింగ్ చల్లగుండా మామూలుగా లేదు. ఆ వీడియో చూస్తే నేను నార్మల్గా నవ్వు రాలే. గట్టిగా ఇప్పటికైనా అర్థం చేసుకోరా, ఇక వ్యూస్ వచ్చుడు కష్టం రా, ఇవన్నీ బంద్ చేసి మంచిగా కుకింగ్ వీడియోస్ చేసుకోరా, లేకపోతే చాలా కష్టమవుతుంది, ఛానల్కి బాగా ఎఫెక్ట్ పడుతుంది, ఇక ఇంకా లైఫ్లో కోలుకోలేని దెబ్బ పడతావు రా. ఇక నువ్వు ఎన్ని ఛానల్స్ పెట్టుకున్నా మళ్ళీ సబ్స్క్రైబర్స్ పెరుగుడు కష్టం. ఆ సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకుంటలేరు అంటే పిల్లల ముఖం చూసి అన్సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. అది అది గమనించుకొని మంచిగా వీడియోస్ చేసుకోరా కిట్టిగా. ఇక నిజంగా ఏదో జరిగింది, నిజంగా ఏదో యాక్సిడెంట్ అయింది అన్నట్టు క్రియేట్ చేయాలని చూసిరు కానీ కుదరలే, లాస్ట్కు ప్రాంక్ అని చెప్పేసిర్రు. లత చూసిర్రు ఎంతో ప్రేమ ఉంది మామ మీద అన్నట్టు ఎట్లా యాక్టింగ్ చేస్తుంది. అట్టికి ఎట్లా ఏడుపు వస్తుంది నాకు అర్థం కాదు. మీ ఒక రెండు సార్లు ఏడవంగానే కళ్ళకు నీళ్లు రావు. అట్లాంటిది నువ్వు అట్లాంటిది నువ్వు ప్రతి వీడియోలో ఏడుస్తున్నావు, నీకు ఎట్లా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, నీకు ఎట్లా సాధ్యమవుతుంది? ఆ అట్లాంటి టిప్స్ ఎప్పుడు కళ్ళ నుంచి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అనేది ఆ టిప్స్ ఎప్పుడు అవి వీడియోస్ బాగా రీచ్ అవుతాయి. ఆ టిప్స్ చెప్పు కొంచెం. బారనగడు ప్రాంక్ అని చెప్పేటప్పుడు యాక్టింగ్ చూసిర్రా, నాకు కొంచెం ఆకలి అవుతుంది అన్న పెడతావా అని నవ్విండు చూడు, ఒక రాక్షసులు నవ్వుతారు కదా ఆ ఫీల్ కలిగింది నిజంగా నాకు ఆ వీడియో చూస్తే. మీరు నమ్ముతారు నమ్మరు, కొంచెం కొంచెం నవ్వుకుంటా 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 పెద్దగా నవ్వుతారు కదా అట్లా నవ్విండు. నవ్వుకే నిజంగా ఒక సెకండ్ భయమైంది ఆ వీడియో చూసిన తర్వాత. కానీ బారనగాడు చెప్పగానే అంటే దెబ్బ తగలలేదు నీకు నిజమా, ఇదేంది చిన్న నీ బిహేవియర్ నాకు కొంచెం కూడా నచ్చలే, అస్సలు బాలే, అది పొద్దున్నుంచి ఏడుస్తుంది నీకోసము, నేను దాన్ని పొద్దున్నుంచి తిడుతున్నా అని అంటుండు. పొద్దున్నుంచి తిడితే పొద్దున్నుంచి ఏడుస్తుంది, తిడుతున్నా నువ్వేమో ప్రాంక్ అని అంటున్నావు, గివేనా ప్రాంకులు చేసేటి అని ఇంకా మాకచ్చి చెప్తున్నావా, మాకే చెప్తున్నావా గిసంటే ప్రాంకులు అయినా చేసేటి అని. అదంతా స్క్రిప్టెడ్ ప్రాంక్. ఇది ప్రాంక్ ఎందుకు చేసిండంటే మనం అందరం అంటున్నాం కదా, నువ్వేదో ఒకటి యాక్టింగ్ చేసి ప్రాంక్ అని పేరు పెట్టుకోరా, లేకపోతే నీ వీడియోస్ నువ్వు చేసుకోరా, ఫేక్ కంటెంట్ చేయకురా అని మనం అందరం అంటున్నాం కదా. అందుకే వాడు ఈ రకంగా దింపుకుంటూ వస్తుండు. వీళ్ళందరూ చెప్పారు కదా ఒకసారి మనమైతే చేసి చూద్దాం, వ్యూస్ వస్తే రా, వ్యూస్ వస్తేనేమో వీళ్ళ మాట వింటా, వ్యూస్ రాలేవనుకో నా వేలో నా రహదారిలో నేనే వెళ్తా అనుకుంటాడు వాడు. ఇక వాడి దారిలో వాడే వెళ్తాడు, ఎవ్వరి మాట వినడు. ఫస్ట్ తమ్నేల్ వేరే పెడుతుంది, ఆ వీడియో రీచ్ అవుతలేదు నేను వేరే తమ్నేల్ పెట్టినావు, ఆ వీడియో ఆ తమ్నేల్ రీచ్ అవుతలేదు ఇంకో తమ్నేల్ పెట్టినావు, ఇక ఇంకెన్ని తమ్నేల్ పెడతావు, పెట్టాల్సిన మూడు తమ్నేల్స్ కదా, మూడు కన్నా ఎక్కువ ఉంటే మా చేంజ్ చేసేటావు నువ్వు ఇంకా కూడా. కానీ మూడే తమ్నేల్స్ మంచిగా చేంజ్ చేసుకోవచ్చు కాబట్టి మూడు తమ్నేల్స్ చేంజ్ చేసినావు. అయినా అయినా నువ్వు క్రియేటర్ కిట్గా కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు, వీడియోలు అప్లోడ్ చేస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు, వెంట వెంటనే మీ అన్నకి యాక్టింగ్ నేర్పించేసినావు, లతకి యాక్టింగ్ నేర్పించేసినావు, ముగ్గురు కలిసి యాక్టింగ్ చేస్తున్నా చేస్తున్నారు. ఇక యూట్యూబ్ మొత్తం మీదే రో, యూట్యూబ్ మొత్తం మీ చేతుల్లో ఉంది రో. ఇక మీరు ముగ్గురు కలిసి మూడు ఛానల్స్ పెట్టుకొని ఇక బీభత్సంగా రచ్చ రచ్చ ఫేక్ వీడియోస్ చేసుకుంటారండి. ఇక ఎందుకంటే ఈ రెండు ఛానల్ నుంచి మనకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తలేవు కదా, ఇక డబ్బులు తక్కువ వస్తాయి. ఈ రెండు ఛానల్ వదిలేస్తే రెండు ఛానల్స్ జనాల మనసులలో ఉండిపోయినాయి కదా, లచ్చక్క టీవీ, మా ఊరి వంటలు అని ఈ రెండు ఛానల్స్ ఇవన్నీ చూడొద్దు ఛానల్ అని ఇక ఇంకొక ఛానల్ క్రియేట్ చేసుకొని వీడియోస్ చేస్తే తప్పితే వానికి ఇక వేరే రకంగా రీచ్ అవ్వడం చాలా కష్టం. ఇది కూడా వేరే ఛానల్ పెట్టుకొని జెన్యున్గా వీడియోస్ చేసుకున్నాడు అనుకో, ఆ వీడియోస్కి మంచిగా వ్యూస్ వస్తాయి. లేదంటే ఈ ఛానల్లోనే ఆ వాని వీడియోస్ మంచిగా జెన్యున్గా చేసుకున్నాడు అనుకో, ఈ ఛానల్లో కూడా వ్యూస్ వస్తాయి. కానీ కానీ వాడు జెన్యున్గా వీడియోస్ చేయడు, ఆ వ్యూస్ రావు. ఇది నిజం. వాడు ఫేక్ వీడియోస్ చేస్తాడు, వ్యూస్ వస్తాయి, ఇది నిజం. ఇగాడు ఏదో అనుకోని వీడియో క్రియేట్ చేసి పెట్టిండు కానీ అసలు వ్యూస్ రాక నా ఆశలు మొత్తం నిరాశలు అయిపోయినాయి. ఇక ఏం చేస్తాడో రేపు ఇట్లాంటి వీడియో చేస్తాడో చూడాలి. అసలు ఆ ప్రాంక్ వీడియోలో లాస్ట్లో చూడండి, ఈ వీడియో కూడా వ్యూస్ వస్తే రావా అన్నట్టు ఫేస్ రియాక్షన్స్ వేరే పెట్టిండు లాస్ట్లో ఎండ్ చేసేటప్పుడు. నాకు అదే ఫుల్గా నవ్వొచ్చింది. ఎందుకు కిటిగాడు కొంచెం భయపడుతున్నాడు కానీ ఎందుకు ఎవరో ఏదో చేస్తారు, అడ్రస్లు కొంచెం తెలిసిపోతున్నాయి, లీక్ అవుతున్నాయి, ఊరు వాళ్ళే అడ్రస్లు చెప్తున్నారు, ఎవరన్నా ఇంటికి వచ్చి కొట్టి కూడా పోతారు, ఫ్యామిలీ రిస్కులల్లో ఉంటుంది, ఇదంతా ఎందుకు తీగా వీడియోస్ మన వీడియోస్ మనం చేసుకోవాలని గిట్ట ఆలోచిస్తుండేమో నాకు తెలిసి. అందుకనే కొంచెం కొంచెం దారిలో పడుతుండు. దారిలో పడితే ఓకే, ఇక దారిలో పడపోతే మాత్రం ఇక అంతే సంగతి. రేపు ఎట్లాంటి వీడియో పెడతారో చూద్దాం ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much. Bye అందరికీ.